అండ్ బాయ్స్ మధ్యలో ఉండే ఈ relation, do you understand Telugu properly?
Yes, I yes.
Okay. Relationships కానీ, టెక్స్టేషన్ షిప్స్, సిచ్యువేషన్ షిప్స్, ఇవో చాలా షిప్పులు మార్కెట్ లో బాగా తిరుగుతున్నాయి.
Situationship. Yeah, situationship.
Situationship. I spoke to Sakshi also during my interview this. ఇప్పుడు ఈ ప్రెసెంట్ ఈ ట్రెండ్స్ లో ఈ అమ్మాయిల్ని అబ్బాయిల్ని ఈ కథ ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అంటే, from the point of feminism, what will you answer?
Thank you for this question అండి. ఓకే, నేను ఈ కథ విన్నప్పుడు నాకు before I met my director, కొంతమంది I spoke to some people. So what they said is, అది ఎందుకంటే నేను ఆ టైంలోకి I haven't watched Samajavaragamana in theatres. So ఇదా నరేషన్ జరగబోతుంది, so I want to know how is a director అంటే, చాలా మంది చెప్పిన ఒక సెంటెన్స్ ఏంటంటే, "He shows the heroine in the right way" అన్నారు. సో that అది, and that is one thing I was looking forward at that point. ఇంకోటి ఏంటంటే, సి, పొలిటికల్ కరెక్ట్నెస్ అనేది మీరు ఆ ఫెమినిజం గురించి మాట్లాడేప్పుడు, లేదంటే ఒక political in the sense of feminism, gender politics, we cannot, I'm saying that when I heard the story, I felt that it is
మీరు తెలుగులో మాట్లాడితే ఎక్కువ రీచ్ అవుతుంది,
<laughs> okay, అదేదో అలా వెళ్ళిపోతుంది, సారీ.
అందుకని
సో నాకు అనిపించింది ఏంటంటే, it was correct అని నాకు అనిపించింది. అంటే ఇది ఒక మీరు అనుకున్నట్టు ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ, లేదంటే ఒక అబ్బాయికి ఉన్న కన్ఫ్యూషన్, అంటే ఈ అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలా, ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలా, ఒక వెయిటేజ్ దాన్ని పెట్టి అది కాదు.
కథ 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 అనే.
నో, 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 అది మనం చాలా మాట్లాడాము ఇది. <laughs> సో it's about ఒక జర్నీ ఆఫ్ లైఫ్ లో మనం తీసుకునే డిసిషన్ ని బట్టి how things goes, అది ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కథ. Okay, I wouldn't have committed this film if there I felt that there was something politically incorrect in it, especially in terms of relationship. Okay, అది I tell you, it's about ఇప్పుడు ఒక మన సొసైటీకి there are some things that are good. Okay, we cannot deny the fact that ఎప్పుడైనా cinema will influence society in some way. Influence అంటే అది ఒక సినిమా చూసి పీపుల్ will completely change అన్నట్టు కాదు, but these are small small things. ఒక థాట్ ప్రాసెస్ అయినా స్టార్ట్ అవ్వచ్చు. ఒక సినిమా చూసి, దాంట్లో ఉన్న ఏదో ఒకటి చూసి people can start thinking about it. అలా చూసే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ చెప్పడానికి ఇట్స్.